Welcome to CRB9 news.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని బీసీ హాస్టల్ను రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా ప్రతాప్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీ సందర్భంగా హాస్టల్లో మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని, విద్యార్థులకు అందిస్తున్న ఆహారం నాణ్యత లోపం ఉన్నట్లు గుర్తించారు. హాస్టల్ రికార్డులు సరిగ్గా మెయింటెనెన్స్ చేయకపోవడంతో చైర్మన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత శాఖాధికారులతో నేరుగా మాట్లాడి, బీసీ హాస్టల్ వార్డెన్ను వెంటనే సస్పెండ్ చేయాలని ఆదేశించారు. విద్యార్థుల శ్రేయస్సు కోసం ఏ విధమైన నిర్లక్ష్యానికి తావివ్వబోమని చైర్మన్ హెచ్చరించారు.
ఈయన అసలు ఏమీ లేదు, మిల్క్ ఇవ్వడం లేదు మార్నింగ్. ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద? మేము ఎవరికి జాయింట్ కలెక్టర్కి పెట్టాలా, మీకు చెప్తే సరిపోతుందా? మాకు డీజీఆర్ఓ, ఫుడ్ కమిషన్కు డీజీఆర్ఓ జాయింట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఆఫీసర్. మేము ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు? ఈయన వేస్ట్, ఈయన పనికి ఈయన పేద పిల్లల కడుపులు కొట్టి సంపాదిస్తే ఏం పైకి వస్తారండి చెప్పండి? లేదమ్మా, ఈయన మీద ఏ విధమైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు మీరు ఏంది? నేను మా ఫుడ్ కమిషన్ నుంచి మేము మీకు లెటర్ ఇస్తాము, ఏమేం ల్యాబ్స్ ఏంది అనేది చేయండి. సస్పెన్షన్ రికమెండ్ చేయండి మా జేసీ గారు చెప్తాను, సస్పెండ్ చేయండి. చేసి వేరే వాళ్ళని ఏమైనా వేయండి అమ్మా. విత్ ఇన్ 1 వీక్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోవాలమ్మా. అదిమా. రైట్.